ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి రాబోయే ఇరవై నాలుగు గంటలలో అద్భుతమైన మార్పులు, శత్రువులు మరియు ఉపాయాల గురించి తెలుసుకుందాం. మరి స్నేహితులారా, తులారాశి వారు విషాన్ని మింగవలసి వస్తుంది. చాలా పెద్ద అనర్థమైతే జరుగుతుంది. కానీ మీ విచారకరమైన రోజులు ముగిశాయి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు మూడు శుభవార్తలైతే అందుతాయి. వాటిని విని మీ మనసు ఆనందంతో ఉప్పొంగుతుంది. మీరు మొత్తం వీధుల్లో తిరిగి స్వీట్లు పంచుతారు. ఈ సమయం మీకు ఒక వరంలా ఉంటుంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మీరు మీ జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని మాకు తెలుసు. మీరు ఏ పని ప్రారంభించినా అది పూర్తయ్యే సమయానికి చెడిపోతుంది. మీ జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక కష్టం వచ్చి పడుతూనే ఉంది. మీరు చాలా ఇబ్బందులతో చుట్టుముట్టబడి ఉన్నారు. దుఃఖాలతో మీ జీవితాన్ని గడుపుతున్నారు. కానీ స్నేహితులారా, ఇప్పుడు ఈ బాధలన్నీ ఒక రాత్రిలోనే అంతం కాబోతున్నాయి. రాబోయే రేపు మీ జీవితంలో సంతోషాల కొత్త ఉదయాన్ని తీసుకొస్తుంది. పరోక్షంగా మీకు హాని చేస్తున్న వారు, మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్న వారు కూడా, మీ పనులను పాడు చేస్తున్న వారు ఎవరో ఇప్పుడు మీకు తెలిసిద్ది. ఈ రోజు ఈ వివరణలో మీరు జీవితంలో సంతోషంగా ఉండాలని, ముందుకు సాగాలని, అభివృద్ధి చెందాలని, సుఖంగా ఉండాలని, లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలని అస్సలు కోరుకొని ఆ శత్రువు యొక్క ప్రతి గుర్తింపును మేము మీకు చెప్తున్నాము. ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి మీపై చెడు ప్రయోగాలు చేసి మిమ్మల్ని పూర్తిగా అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అసలు వారు ఎందుకు అలా చేస్తున్నారు? వారు ఏమి కోరుకుంటున్నారు? మీ సంతోషానికి ఎందుకు నిప్పు పెడుతున్నారు? ఈ రోజు నేను మీకు సమస్త సత్యాన్ని కూడా చెప్తాను. దానితో పాటు మీరు ఇరవై నాలుగు గంటలలో శ్రద్ధ వహించవలసిన మూడు ముఖ్యమైన జాగ్రత్తలు కూడా చెప్తాను. మీరు వాటిని పాటిస్తే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు లోపల చాలా కృంగిపోయారని మాకు తెలుసు. మీరు రోజంతా ఏడుస్తూ మీ జీవితాన్ని గడుపుతున్నారు. విచారంగా ఉంటారు. ఎప్పుడు మీకు శాంతి లభించదు. మీ లోపల చాలా దుఃఖం నిండి ఉంది. కానీ ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, ఎవరు వినడం లేదు. కానీ స్నేహితులారా, మీ జీవితంలో దుఃఖాలకు కారణమైన ఆ కారణాన్ని ఈ రోజు నేను మీకు విప్పి చెప్పబోతున్నాను, వివరించబోతున్నాను మరియు దానిని దూరం చేసే ఉపాయాలు కూడా చెప్తాను. అందుకే శ్రద్ధగా చివరి వరకు మాతో పాటు ఉండండి. ముందుగా వీడియోని ప్రారంభించే ముందు హనుమాన్జీ యొక్క నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ వీడియోని చూస్తున్నారో ఆ భక్తులను నేను అభ్యర్థిస్తున్నాను. వీడియోని వెంటనే లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో నిజమైన శ్రద్ధతో మరియు పూర్తి విశ్వాసంతో జై బజరంగ్ బలి, జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. దీనివల్ల భగవాన్ బజరంగ్ బలి మీ అందరి కష్టాలను, బాధలను దూరం చేసి సమృద్ధిని మరియు సంతోషాన్ని అందిస్తారు. చూడండి స్నేహితులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీరు మనస్ఫూర్తిగా బహిరంగంగా నవ్విన, ఇతరులతో కలిసి మీ సంతోషాలను పంచుకోగలిగిన సంతోషకరమైన సందర్భం మీ జీవితంలో రాలేదు. మీ చుట్టూ ఉన్న ప్రజలు కూడా, మీ బంధువులు, మీ సన్నిహితులు చాలా తక్కువ శ్రమ చేస్తూ కూడా మంచి జీవితాన్ని గడుపుతున్నారు. మీరు వారికి గౌరవం ఇవ్వడం చాలా అవసరం. ఎందుకంటే వారు ఏదో ఒకటి సాధించి ఉంటారు. వారి వద్ద చాలా వాహనాలు ఉన్నాయి, వారి వద్ద ఖరీదైన మొబైల్ ఫోన్లు ఉన్నాయి. వారు ప్రతి నెల ఎక్కడో ఒక చోట కుటుంబంతో కలిసి పర్యాటకు వెళ్తారు. మీరు వారిని గౌరవించండి, కానీ మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేయకండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు తగ్గనివ్వకండి. ఎందుకంటే మీరు కూడా జీవితంలో ముందుకు సాగుతారు, వారికంటే కూడా ముందుకు వెళ్తారు. సరైన సమయం వచ్చే వరకు వేచి చూడాలి. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. కానీ మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉద్యోగం చేస్తారు, కష్టపడతారు, కూలి చేస్తారు. అయినప్పటికీ స్నేహితులారా, మీరు మీ ఇంట్లో ప్రశాంతంగా రెండు పూటల భోజనం కూడా చేయలేకపోతున్నారు. ఈ రకమైన ఆలోచనలు, ప్రశ్నలు మీ మనసులో చాలా సార్లు వస్తున్నాయి. కానీ నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏమిటి అంటే, గత ఐదు సంవత్సరాలుగా మీ జీవితంలో విజయం సాధించడానికి చాలా అవకాశాలు వచ్చాయి. కానీ నేను మీకు చెప్పబోయే ముగ్గురు వ్యక్తులు ప్రతిసారి మీ సంతోషాలను అడ్డు తగిలారు. ఎందుకంటే వీరు వారి కంటే కొంచెమైనా ముందుకు వెళ్లడం వారికి అస్సలు ఇష్టం లేదు. మీరు నవ్వుతూ ఉండటాన్ని వారు చూడలేరు. అందుకే ఈ వ్యక్తులు పదే పదే మీ పూర్తవుతున్న పనులను పాడు చేస్తున్నారు. ఈ వ్యక్తులు పదే పదే మీ సంతోషాల్లో ముళ్లను సృష్టిస్తున్నారు. అసలు ఈ వ్యక్తులు ఎవరు? వారు మీ వెనుక ఎందుకు పడ్డారు? స్నేహితులారా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు చెప్పబోతున్నాను. దాంతో పాటు మీరు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న మరియు మీ జీవితంలో పదే పదే దుఃఖం మరియు కష్టాలు రావడానికి కారణమైన ఆ తప్పులను కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు మనం అందరం చేసే ఆ పొరపాటు గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే, చెడు సమయం రాగానే తమను తాము ఒంటరిగా భావించడం. స్నేహితులారా, జీవితంలో హెచ్చుతగ్గులు ఎవరికి రావు, అందరికీ వస్తాయి. కొన్నిసార్లు డబ్బు పుష్కలంగా ఉంటుంది, కొన్నిసార్లు డబ్బు ఉండదు. కొన్నిసార్లు ఆరోగ్యం బాగుంటుంది, కొన్నిసార్లు చాలా చెడుగా ఉంటుంది. కొన్నిసార్లు బంధాలు చాలా బలంగా ఉంటాయి, కొన్నిసార్లు విరిగిపోతాయి. కానీ మీరు ప్రతిసారి మీరే అందరికంటే ఎక్కువ దురదృష్టవంతులు అని అనుకుంటూ ఉంటే మీరు పరిస్థితిని మరింత పాడు చేసుకుంటున్నారు. చెడు సమయంలో మీరు ఆశను వదులుకోకండి, దానిని గట్టిగా పట్టుకోండి. మీ అంతర్గత శక్తిని గుర్తించడానికి ఇదే సరైన సమయం. అంతా మీకు వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు బహుశా దేవుడు మిమ్మల్ని ఏదైనా పెద్ద పరీక్షలో విజయం సాధింపజేయాలని కోరుకుంటున్నారేమోనని ఆలోచించండి. ఎందుకంటే ఆయన కఠినమైన పరీక్ష తీసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ప్రార్థన చేయండి, ధ్యానం చేయండి మరియు మీ బాధలకు ఉప్పు రాసే వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీ అతిపెద్ద బలం మీ ఆత్మవిశ్వాసం, మీ ఆలోచన మరియు మీ కుటుంబం. ఈ మూడు విషయాలను ఎప్పుడూ బలహీన పడనివ్వకండి. మనం మనల్ని మనం బలంగా ఉంచుకున్నప్పుడే మనం మన కష్టాలను ఎదుర్కోగలుగుతాము. ఇప్పుడు ఇంట్లో కూర్చొని సమస్యలకు పరిష్కారం కనుగొనడం అనే అత్యంత ముఖ్యమైన విషయం వైపు ముందుకు సాగుదాం. ఈ రోజుల్లో ప్రజలు ప్రతి సమస్యకు బయట పరిష్కారం వెతుకుతున్నారు. ఏదో ఒక బాబా, పండితుడు, సలహాదారులు వద్దకు పరిగెడుతున్నారు. కానీ సత్యం ఏమిటంటే, మీరు మీ గురించి ఎంత తెలుసుకుంటారో, మీ కుటుంబం మీ గురించి ఎంత తెలుసుకుంటుందో అంతగా ఏ బయటి వ్యక్తి కూడా మీకు తెలియదు. ఇంటి సభ్యులు ఒకే చోట కూర్చొని టీ తాగుతూ తమ మనసులోని విషయాలను పంచుకున్నప్పుడు తమ ఆలోచనలను వ్యక్తం చేసినప్పుడు ఎంత క్లిష్టమైన సమస్యలైనా వాటంతటవే పరిష్కారమవుతాయి. భార్యాభర్తలు ఒకరి మాటలను మరొకరు అడ్డుకోకుండా విన్నప్పుడు బంధంలో మాధుర్యం వస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లల సమస్యలను విన్నప్పుడు వారిని తిట్టి పంపకుండా ఓపికగా విన్నప్పుడు పిల్లలు కూడా తమ తప్పుల నుండి నేర్చుకుంటారు మరియు తల్లిదండ్రులకు భయపడకుండా అసలు సత్యాన్ని చెప్తారు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఒకరిపై ఒకరు ఆరోపణలు వేసుకుని పోట్లాడుకున్నప్పుడు సమస్య బిగుసుకుపోతుంది. కానీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కలిసి కూర్చొని పరిష్కారం కనుగొన్నప్పుడు ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఎంత కష్టమైన పరిస్థితినైనా సులువుగా అనిపిస్తుంది. కానీ ఏం జరుగుతుంది? మనం కోపంతో మన వాళ్లతోనే మాట్లాడడం మానేస్తాం, లేదా ఇతరుల మాటలు విని మన కుటుంబాన్ని విడగొడతాం. ఇంటి విషయాలను బయటకు తీసుకువెళ్లడం, ఇంట్లో ఉంచుకోకపోవడం, ఇంటి వ్యక్తులను నమ్మకుండా బయటి వ్యక్తులను నమ్మడం అతిపెద్ద నేరం. ఇదే ఆ బలహీనత. దానిని చూసి బయటి వ్యక్తులు మీ ప్రయోజనాన్ని పొందుతున్నారు. భార్యాభర్తలు పోట్లాడుకున్నప్పుడు ఆ విషయం బయటి వ్యక్తికి తెలిస్తే ఆ మూడో వ్యక్తి అవకాశం కోసం వెతకడం మొదలు పెడతాడు. అది మీ సోదరి బంధువు కావచ్చు, లేదా వీధిలో ఉండే ఎవరో పొరుగువారు కావచ్చు. అతను మీ బలహీనతను తెలుసుకుంటాడు. అప్పుడు ప్రతి ఇంటిలో కూడా విషాన్ని నింపడం అతనికి సులువుగా అవుతుంది. అందుకే కుటుంబ సభ్యులు ఒకరికొకరు అండగా ఉండడం చాలా అవసరం, గోడలు కట్టడం కాదు. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తున్నాను, అది శత్రువు గురించి. వారు మీలాగే కనిపిస్తారు, కానీ వారు అతిపెద్ద శత్రువులు. ఈ వ్యక్తులు మీ సంతోషంలో సంతోషించరు, వారు మీ అభివృద్ధిలో సంతోషించరు, వారు మీ దుఃఖంలో సంతోషించరు. మీకు ఎక్కడైనా వైఫల్యం ఎదురైనప్పుడు వారి ఇంట్లో దీపాలు వెలుగుతాయి. మీరు దీన్ని తప్పకుండా అనుభవించి ఉంటారు. మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించినప్పుడు ముందుగా మీ వాళ్లే ఇది నీ వల్ల కాదు, ఇది అంత సులభం కాదు, నీ శక్తికి మించింది అని చెప్తారు. ఈ మాటలు విని మీరు భయపడతారు మరియు ఆ పనిని ఆపేస్తారు, ప్రారంభించనే లేదు లేదా మధ్యలోనే వదిలేస్తారు. కానీ స్నేహితులారా, ఇదే వారి ఎత్తుగడ. మీరు ఆ వలలో చిక్కుకుపోతారు. మీరు ముందుకు వెళ్లడం వారికి ఇష్టం లేదు. ఎందుకంటే మీరు ముందుకు వెళితే వారి ఆలోచన, వారి ధైర్యం మరియు వారి స్థాయి అన్ని కూడా చిన్నగా మారిపోతాయి. అందుకే అలాంటి వ్యక్తులను గుర్తించండి. ఈ వ్యక్తులు మీ దుఃఖంలో మీకు తోడుగా ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా అది కేవలం నటనకు మాత్రమే. సరైన సమయంలో వారు పారిపోతారు. వారి ఉద్దేశం మీ బలహీనతను తెలుసుకోవడం, తద్వారా సమయం వచ్చినప్పుడు దానిని మీకు వ్యతిరేకంగా ఉపయోగించుకోగలరు. వారికి దూరంగా ఉండండి. మీ అంతటా మీరు వారికంటే బలంగా ఉండండి. వారికంటే ముందుకు ఉండడానికి ప్రయత్నించండి. వారు మీతో సమానంగా విజయవంతం కాకుండా ఉండడానికి పగలు రాత్రి కష్టపడండి. జీవితంలో మీరు చేసే మరో తప్పు ఏమిటి అంటే ఆలోచించకుండా ఎవరి మాటల్లోనైనా చిక్కుకుపోవడం. వారు చెప్పేది సరైనదేనని మనం అనుకుంటాం, ముఖ్యంగా వారు మనకు దగ్గరగా ఉంటే. కానీ మీరు గుర్తుంచుకోవాలి, ప్రతి విషయాన్ని మూల్యాంకనం చేయడం అవసరం. ఏదైనా వ్యక్తి మీ విషయంలో పదే పదే ప్రతికూల స్పందన ఇస్తుంటే అతని ఉద్దేశం ఏమిటో మీరు అర్థం చేసుకోవాలి.
కొన్నిసార్లు ప్రజలు తమ ప్రయోజనం కోసం మిమ్మల్ని తప్పుడు దోవ పట్టిస్తారు, మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తారు. తద్వారా మీరు ఎల్లప్పుడూ వారిపై ఆధారపడతారు. మీరు వారి సహాయం లేకుండా మీ జీవితంలో ముందుకు సాగలేరు మరియు వారు ఎప్పుడు సరైన సమయంలో మీకు మద్దతు ఇవ్వరు. మీరు ఎప్పుడు కూడా ముందుకు సాగలేరు మరియు పరిస్థితుల్లో చిక్కుకుపోతారు. ఏమి సరైనది మరియు ఏమి సరికాదు అనేది మీరే నిర్ణయించుకోండి. ఎవరైనా సలహా ఇస్తే తీసుకోండి, కానీ మొదట పరిశీలించండి, అర్థం చేసుకోండి, పరీక్షించండి, ఆపై నిర్ణయం తీసుకోండి. మీ జీవిత నిర్ణయం తీసుకునే హక్కు మీకు మాత్రమే ఉండాలి అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇప్పుడు మనం మనకు చాలా హాని కలిగించే కానీ మనం విస్మరించే అలవాటు గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, మొదటిగా ఇతరులను నిందించడం. ప్రతిసారి మనం నాకు చెడు జరిగింది, ఆ వ్యక్తి అలా అన్నాడు, దీనివల్లే నా జీవితం నాశనం అయ్యింది అని చెప్పినప్పుడు మనం మన శక్తిని ఇతరులకు అప్పగిస్తాం. కానీ జరిగిన దానిలో నా వంతు పాత్ర కూడా ఉంది, ఇప్పుడు నా తప్పు నుండి నేర్చుకుని ముందుకు సాగుతాను, ఈ తప్పును మళ్ళీ చేయను అని మీరు చెప్పినప్పుడు ఆ క్షణమే మీ జీవిత దిశ మారుతుంది. మరియు రెండవది, ప్రతిదానికి చెడు అర్థం తీసుకోవడం. ఎవరైనా ఏదైనా చెప్తే వెంటనే అతను వెటకారం చేస్తాడని లేదా నన్ను అవమానిస్తాడని మనం అనుకుంటాం. ఈ ఆలోచనను మార్చుకోండి. ప్రతిదానికి చెడు అర్థం ఉండదు. ప్రతి వ్యక్తి మీ శత్రువు కాదు. ఎవరైనా ఏదైనా చెప్తే కొంచెం ఆలోచించండి, ఆగండి, అడగండి, స్పష్టత పొందండి. మరియు మూడవగా, పనులను రేపటికి వాయిదా వేయడం. రేపటి నుండి ప్రారంభిస్తాను, అప్పుడు చూస్తాను, ఇప్పుడు మూడ్ లేదు, ఇప్పుడు మాకు మంచి సమయం రాలేదు, తర్వాత ప్రారంభిస్తాము అని మనం అనుకుంటాం. మరియు ఈ ఆలోచన మిమ్మల్ని సంవత్సరాల వెనక్కి తీసుకెళ్తుంది. ఈ రోజు చేయవలసిన పనిని ఇప్పుడే చేయండి, వెంటనే ప్రారంభించండి. ఈ రోజు ఒక అడుగు వేయండి, మీ ప్రయాణం దానంతటదే మొదలవుతుంది. మరియు నాలుగవగా, స్వప్రశంస మరియు ఇతరుల నింద. మీరు మీ గురించి మీరే గొప్పగా చెప్పుకుంటే అది ప్రభావం చూపదు, దానికి బదులుగా ప్రతికూల ప్రభావం ఉంటుంది. మరియు మీరు ఇతరులను నిందించినప్పుడు అది కూడా ప్రతికూలతకు చిహ్నంగా మారుతుంది. అందుకే నిశ్శబ్దంగా కష్టపడండి. సమయం వచ్చినప్పుడు మీ విజయం స్వయంగా మాట్లాడుతుంది మరియు అందరికీ మీ గురించి చెబుతుంది. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే, అంతా చెడిపోతుందని, అంతా ముగిసిపోతుందని ప్రజలు చెప్పినప్పుడు లేదా మీకు అనిపించినప్పుడు ఒకసారి శాంతంగా కూర్చొని లోతైన శ్వాస తీసుకొని మరియు మీ లోపలికి చూసుకోండి. అక్కడ మీకు విశ్వాసం కనిపిస్తుంది. ఆ విశ్వాసం పర్వతాలను కూడా కదిలించగలదు, చీకటిని కూడా వెలుగులోకి మార్చగలదు మరియు మీరు చేరుకోవాలనుకుంటున్న గమ్యానికి మిమ్మల్ని చేర్చగలదు. మీపై మీరు నమ్మకం ఉంచండి. మీ ఇంటి వారితో కూర్చొని ప్రతి విషయాన్ని అర్థం చేసుకోండి, పంచుకోండి మరియు ఒక ముగింపును కనుగొనండి. మరి జీవితంలో ప్రతిదానిని ఒక అనుభవంలా తీసుకోండి, బాధను కూడా మరియు సంతోషాన్ని కూడా. మరి స్నేహితులారా, ఇప్పుడు మేము మీకు చాలా మంచి మరియు సులభమైన ఉపాయాన్ని చెప్తున్నాము, చూడండి. ఇప్పటి వరకు మీరు చాలా పెద్ద పెద్ద ఉపాయాలు విని ఉంటారు, అర్థం చేసుకొని ఉంటారు. కానీ స్నేహితులారా, మీరు ఈ చిన్న ఉపాయం చేసినా కూడా ఇంట్లో సుఖశాంతి ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది మరియు మీ ఇంట్లో జీవితంలో ఉన్న అన్ని సమస్యలు దూరం అవుతాయి. స్నేహితులారా, ఈ ఉపాయం ఏమిటి అంటే మీరు మీ ఇంట్లో కేవలం తులసి మొక్కను నాటాలి. ఇప్పుడు మీరు తులసి మొక్కతో ఏం జరుగుతుంది అని అనుకుంటారు. స్నేహితులారా, తులసి మొక్క మన ఇంట్లో కేవలం మొక్క కాదు, ఇది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. దీని స్థానం ప్రతి ఇంటి పెరట్లో లేదా బాల్కనీలో తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే తులసి మొక్క ఉన్న చోట ప్రతికూల శక్తి నిలబడదు. ఈ మొక్క ఇంట్లో ప్రతికూల శక్తిని ఎల్లప్పుడూ దూరం చేస్తుంది మరియు సానుకూల శక్తిని ఎల్లప్పుడూ ఆకర్షిస్తుంది మరియు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు శాంతిని కాపాడడానికి చాలా సహాయపడుతుంది. ఇంట్లో కలహం, ఒత్తిడి లేదా పరస్పర పోరాటాలు జరిగినప్పుడు తులసి మొక్క ఈ ప్రతికూల తరంగాలను పీల్చుకుంటుంది, వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు అక్కడ నివసించే అందరూ మనసులో ఒకరిపై ఒకరికి మళ్లీ విశ్వాసాన్ని నింపుతుంది మరియు పోరాటాలు, గొడవలు ముగిసిపోతాయి. మరియు స్నేహితులారా, శాస్త్రీయంగా కూడా ఇది నిరూపించబడింది. తులసి మొక్క ఆక్సిజన్ స్థాయిని పెంచుతుంది మరియు వాతావరణంలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. దీని వలన ఇంట్లో రోగాలు తగ్గుతాయి, మానసిక శాంతి నిలిచి ఉంటుంది మరియు ప్రేమ నిలిచి ఉంటుంది, సంతోషంగా నిలిచి ఉంటుంది, ఆరోగ్యం నిలిచి ఉంటుంది. తులసికి ప్రతిరోజు జలాన్ని సమర్పించడం వలన ఆ మొక్కకు శక్తి లభించడమే కాక అందులో నివసించే దివ్య శక్తుల ఆశీర్వాదం మీపై మరియు మీ ఇంటిపై నిలిచి ఉంటుంది. దీనివల్ల మీ మరియు మీ ఇంటి అభివృద్ధి ఎల్లప్పుడూ జరుగుతూ ఉంటుంది. మీ జీవితంలో ఏ అడ్డంకి నిలబడదు. పురాణాల్లో కూడా చెప్పబడింది. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన పాపాలు నశించి జీవితంలో పుణ్యం లభిస్తుంది. తులసి మాతకు నీరివ్వడం వలన మన లోపల ఉన్న చంచలత్వం, కోపం మరియు అసంతృప్తి కూడా నెమ్మదిగా శాంతమవుతుంది. అందుకే ఏ ఇళ్లలో తులసి మొక్క ఉంటుందో అక్కడ కుటుంబ సభ్యులు ఒకరిపై ఒకరు గౌరవం మరియు సహకార భావనను కలిగి ఉంటారు. పిల్లలతో సంయమనం మరియు పెద్దలతో ఓపిక నిలిచి ఉంటుంది. తులసి మొక్క మన ఇంటిని ఒక గుడిలా చేస్తుంది. అక్కడ దేవతలు నివసిస్తారు మరియు ఈ మొక్క శని, రాహు, కేతు వంటి గ్రహాలు చెడు ప్రభావాలను కూడా దూరం చేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తులసిని ఉత్తర మరియు తూర్పు అనగా ఈశాన్య దిశలో లేదా తూర్పు దిశలో నాటడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఈ దిశలు సానుకూల శక్తిని బలమైన దిశలు మరియు తులసి ఈ శక్తిని గ్రహించి ఇంట్లో పంచుతుంది. తులసిని ఎప్పుడు కూడా గురువారం నాడు తీయకూడదు మరియు రాత్రిపూట నీరు ఇవ్వకూడదు. ఈ సమయం దేవీమాత తులసి మొక్క విశ్రాంతి సమయం. తులసి మొక్క ఒక ఆకును కూడా నీటిలో వేస్తే ఆ నీరు గంగాజలం వల్లే పవిత్రమవుతుంది. ఈ తులసి మన ఇంట్లో ఉన్నప్పుడు మన ఇంట్లో మహాలక్ష్మి స్వయంగా కొలువై ఉందని మరియు ఆమె మన ఇంటికి తన ఆశీర్వాదాన్ని అందిస్తుందని అర్థం చేసుకోండి. ఏ ఇళ్లల్లో తులసి ఉండదో అక్కడ దరిద్రం, కలహం మరియు రోగాలు ఎక్కువ కాలం నిలిచి ఉంటాయి. తులసి ఇంట్లో సుఖం, శాంతి మరియు సమృద్ధికి చిహ్నం. ఈ మొక్క కుటుంబంలోని ప్రతి సభ్యుడి లోపల దాగి ఉన్న అసూయ, ద్వేషం మరియు ప్రతికూల ఆలోచనలను తొలగిస్తుంది. తులసి దగ్గర కూర్చొని ధ్యానం చేయడం వల్ల మనసు ఏకాగ్రత అవుతుంది మరియు మానసిక రోగాల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో నిరంతరం కలహాలు జరుగుతూ ఉంటే, వ్యాపారంలో నష్టం వస్తూ ఉంటే, లేదా జీవితంలో ఏ స్థిరత్వం లేకపోతే, ఎల్లప్పుడూ కూడా పోరాటాలు జరుగుతూ ఉంటే తులసి మొక్కను నాటి అందులో దీపం వెలిగించి ఓం తులసియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ప్రారంభించండి. దీనివల్ల సమస్య దూరం కావడమే కాకుండా కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. మరియు తులసి మొక్క ఎంత ధార్మిక దృక్కోణం నుండి ముఖ్యమో అంతే పర్యావరణ దృక్కోణం మరియు భావోద్వేగాల పరంగా కూడా ప్రయోజనకారి. ఎందుకంటే ఈ మొక్క మన శ్వాసను శుద్ధి చేస్తుంది మరియు వాతావరణంలో ఉన్న ప్రతికూల కంపనాలను, తరంగాలను తనలోకి లాక్కుంటుంది. ఆ ప్రతికూల శక్తిని పీల్చుకుంటుంది మరియు సానుకూల శక్తిని విడుదల చేస్తుంది. ఈ మొక్క ఇంట్లో అస్థిర సంబంధాలను బలపరుస్తుంది మరియు కుటుంబంలోని ప్రతి సభ్యుడి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. తులసి ఆకులు టీలో వేస్తే రోగనిరోధక శక్తి చాలా పెరుగుతుంది మరియు రోజంతా ఉన్న అలసట ముగిసిపోతుంది. అందుకే తులసి కేవలం ఒక మొక్క కాదు, ఇంటి రక్షా కవచం అని చెప్పబడింది. ఇది అదృశ్య రూపంలో మనకు రక్షణ, ఆరోగ్యం మరియు మానసిక శాంతి, సమృద్ధిని అందిస్తుంది. అందుకే ప్రతి ఇంట్లో తులసి మొక్కను తప్పకుండా నాటాలి మరియు ప్రతిరోజు దానిని సేవించాలి. ఆ ఇల్లు ఎల్లప్పుడూ దివ్య శక్తుల ప్రభావం నుండి, ప్రతికూలత నుండి దూరంగా ఉండడానికి మరియు దివ్య శక్తులు అక్కడ ఉండడానికి ప్రతికూల ప్రభావం దూరం అవుతుంది. మరియు తులసి మొక్కని ఇంట్లో నాటడం వల్ల ప్రేమ, విశ్వాసం మరియు ఐక్యత పెరుగుతూ ఉంటాయి. అందుకే ప్రతి ఇంటి వాతావరణాన్ని శుద్ధంగా, సానుకూలంగా చేయడానికి తులసి మొక్క తప్పకుండా ఉండాలి. మరియు తులసి మొక్క మీ ఇంట్లో ఉంటే మీరు ప్రతి కష్టాన్ని కూడా ఐక్యంగా ఎదుర్కోగలుగుతారు. తులసిమాత ఆశీర్వాదం ఇంట్లో ఒకసారి స్థిరపడితే అక్కడ నుండి రోగం, కష్టం, దుఃఖం, దరిద్రం అదృశ్యమైపోతాయి. అవి ఎప్పుడు ప్రవేశించలేవు. ఎందుకంటే ఆ ఇల్లు ఒక దివ్యశక్తి కేంద్రంగా మారుతుంది. అందుకే ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ రోజే తులసి మొక్కను తప్పకుండా నాటండి, దానిని స్థాపించండి. మీ జీవితంలోని అన్ని సమస్యలు నెమ్మదిగా ఎలా ముగిసిపోతాయో చూడండి. మరియు ఇంట్లో శాంతి, సుఖం, ప్రేమ మరియు అభివృద్ధి నిలిచి ఉంటాయి. చూడండి స్నేహితులారా, మీరు ఇప్పటి వరకు ఏవైతే పెద్ద కలలు కన్నారో, ఏవైతే ఉపాయాలు చేశారో అవన్నీ విజయవంతం అవుతాయి. తులసి మొక్కకు సరిగ్గా నీరు పోస్తే. అందుకే మీరు ఈ విషయాలను పూర్తిగా అర్థం చేసుకోవాలి మరియు మీ జీవితంలో అమలు చేయాలి. ఒకసారి నిజమైన మనసుతో చెప్పండి, హరహర మహాదేవ్, జై భోలోనాథ్. తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, ఈ రోజు తులారాశి వారికి స్థిరత్వం, ఆర్థిక పురోగతి మరియు నిర్ణయాత్మక శక్తి పెరిగే రోజు. మీరు ఏ పనిలోనైనా పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం తథ్యం. ముఖ్యంగా ఆదాయ మార్గాలు విస్తరణకు మరియు కుటుంబంలో గౌరవం పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి స్నేహితులారా, ఈ రోజు గత కొన్ని రోజులుగా మీపై ఉన్న పని ఒత్తిడి మరియు బాధ్యతలు ఈ రోజు కొంత తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మీ పనిలో పరిశీలన పెరిగి క్రియాశీలమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరించగలుగుతారు. అధికారుల ముందు మీ అభిప్రాయాలను స్పష్టంగా, ధైర్యంగా వ్యక్తం చేయగలుగుతారు. మీ పని సామర్థ్యం, నిబద్ధత కారణంగా కార్యక్రమంలో మీ స్థానం బలోపేతం అవుతుంది. సహోద్యోగుల నుంచి అనుకూలమైన సహాయం లభిస్తుంది. మీ బుద్ధి బలం మరియు సృజనాత్మక ఆలోచనలు వ్యాపారంలో కొత్త మార్గాలను తెరుస్తాయి. ముఖ్యంగా కళలు, మీడియా లేదా ఫైనాన్స్ రంగానికి సంబంధించిన వ్యాపారులకు లాభాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ముందు దీర్ఘకాలిక ప్రణాళిక వేసుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాల్లో చిన్నపాటి విభేదాలు తలెత్తినా మీరు వాటిని మీ సౌమ్యమైన సంభాషణతో సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. మరియు ఈ రోజు మీ కుటుంబ మరియు సంబంధాల గురించి తెలుసుకుంటే ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యుల పట్ల, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల పట్ల గౌరవం మరియు ప్రేమను ప్రదర్శిస్తారు. వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నిస్తారు. సామాజిక వాతావరణం మీ సంస్కారం మరియు వినయం కారణంగా మంచి పేరు ప్రాముఖ్యతలు లభిస్తాయి. చిన్నపాటి కుటుంబ సమస్యలు ఉంటే ఈ రోజు మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించి వాటిని పరిష్కరించగలుగుతారు. అలాగే ఈ రోజున ఆదాయం బాగానే ఉన్న ఖర్చుల విషయంలో కొంత అజాగ్రత్త ఉండే అవకాశం ఉంది. ఆకర్షణీయమైన వస్తువులు, అనవసరమైన సౌకర్యాల కోసం ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఉంది. అందుకే డబ్బు వ్యవహారాల్లో స్పష్టమైన బడ్జెట్ వేసుకోవడం తప్పనిసరి. అనవసరమైన రుణాలు జోలికి పోకుండా ఉండడం చాలా మంచిది. మరియు విద్యార్థులకు ఈ రోజు శుభప్రదం. చదువుపై మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పరిశోధన, తాత్విక అధ్యయనాలు లేదా ఉన్నత విద్యను అభ్యసిస్తున్న వారికి ఈ రోజు కొత్త ఆసక్తిని, స్పష్టతనిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ప్రశాంతతతో బాగా చదవగలుగుతారు. మరియు శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యంపై మీరు ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి భావోద్వేగాల ప్రభావం ఆరోగ్యంపై అధికంగా ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం లేదా ప్రకృతిలో కొంత సమయం గడపడం చాలా మంచిది. అలాగే ఈ రోజున మీరు పాటించవలసిన అంశాలు ఏమిటి అంటే, ఈ రోజున విష్ణుమూర్తి లేదా గురుదేవుడికి సంబంధించిన ఆరాధన చేయడం చాలా శుభకరం. మరియు పసుపు రంగు లేదా లేత పసుపు రంగు దుస్తులు ధరించడం అదృష్టాన్ని పెంచుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు తులారాశి వారికి ప్రేమ మరియు సంబంధాల విషయాల్లో సామరస్యం మరియు సానుకూలత ఉండే అవకాశం ఉంది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ప్రేమకు మరియు ఆకర్షణకు కారకుడు. ఈ రోజు గ్రహాల స్థానాల ప్రభావం మీ సంబంధాలపై ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. సంతోషకరమైన వాతావరణం. మీరు మీ భాగస్వామితో ఆనందంగా మరియు ప్రశాంతంగా గడపగలుగుతారు. మీ మనసులోని విషయాలను స్పష్టంగా ప్రేమతో పంచుకోవడానికి ఇది మంచి రోజు. గతంలో ఏవైనా చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సంభాషణ సామర్థ్యం మెరుగుగా ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు కొత్త వ్యక్తుల పట్ల ఆకర్షితులయ్యే లేదా ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. మీ వ్యక్తిత్వం ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. అయితే ఆకర్షణ కంటే ఆలోచన స్వరూప్యతకు ప్రాధాన్యత ఇవ్వండి మరియు బంధం బలపడుతుంది. వైవాహిక జీవితంలో బలం, గౌరవం మరియు అనుబంధం పెరుగుతాయి. మీరు మరియు మీ జీవిత భాగస్వామి పరస్పర అవగాహనతో ఒకరికొకరు మద్దతు ఇస్తారు. ఇంటి విషయాలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ భాగస్వామితో చర్చించడం మరియు వారి సలహా తీసుకోవడం వలన మంచి ఫలితాలైతే వస్తాయి. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఉంటే వాటిని సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. రోజువారీ జీవనంలో ఉన్న ఒత్తిడిని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం ద్వారా తగ్గించుకోగలుగుతారు.
శాంతి మరియు సంతోషం ఇంటి వాతావరణం నెలకొంటుంది. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, మీ భాగస్వామి నుండి అత్యధిక అంచనాలు పెట్టుకోవడం మానుకోండి. వారిని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించడం వలన సంబంధం మరింత బలపడుతుంది. ప్రేమను వ్యక్తం చేయడానికి అనవసరమైన ఖరీదైన బహుమతులు కొనుగోలు చేయకుండా మీ సమయాన్ని మరియు భావోద్వేగాలను ఇవ్వడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఆర్థికంగా జాగ్రత్తలు ఉండాలి. ఈ రోజు మీ సంబంధాల్లో ప్రేమ మరియు సమతుల్యతను కాపాడుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఈ రోజున విష్ణుమూర్తి ఆశీర్వాదం మరియు తులసిమాత కృప మీకు లభించి మీ జీవితంలో శుభం, శాంతి మరియు సమృద్ధి నిలుస్తాయి. తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.